Undoubtedly one of the best prasadam recipes I have ever tried. ఈ మాట నేను కాదు, మీరు కూడా చెప్పేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అరకప్పు పెసరపప్పును శుభ్రంగా కడిగి స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె వేడైన తర్వాత 2 టీ స్పూన్స్ ఆయిల్ పోసి ఈ పెసరపప్పు మంచి సువాసన వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ స్టెప్ మాత్రం చాలా ఇంపార్టెంట్. నేతిలో ఫ్రై చేయటం అనేది అస్సలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ విధంగా పెసరపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 కప్పుల వాటర్ని పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పెసరపప్పును కంప్లీట్గా కుక్ అవనివ్వాలి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక కుక్కర్లో యాడ్ చేసుకొని 4 to 5 whistles రానివ్వాలి. ఎంత మెత్తగా అంటే జస్ట్ మనం ఒక గరిట పెట్టి ఇలా తిప్పితే మనకు పప్పు అనేది మెత్తగా అయిపోవాలన్నమాట. అస్సలు పలుకుండకూడదు, చాలా మెత్తగా కంప్లీట్గా బాయిల్ అయిపోవాలి. ఈ విధంగా పెసరపప్పు కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ముందుగానే తురిమి పక్కనుంచుకున్నటువంటి అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే అరకప్పు బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ బెల్లాన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి స్వీట్ అనేది మైల్డ్గా ఉంటే ఇష్టం, కొంతమంది కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడతారు. సో మన టేస్ట్కి తగిన విధంగా ఇక్కడ మనం బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని అరకప్పు కాచిన పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను యాడ్ చేసుకున్నాను. ఏ రెసిపీలో అయినా సరే పాలు కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా పాలను కూడా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచి ఈ పాలతో పాటు ఈ పెసరపప్పును కూడా ఉడకనివ్వాలి. వేరొక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మనకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ జీడిపప్పును యాడ్ చేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బాదం, కిస్మిస్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనకు పాయసం పక్కన మరుగుతూ ఉంది కదా, పాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఆ పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మొత్తాన్ని మరొకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మనకు ఎంతో కమ్మటి పెసరపప్పు పాయసం రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కోసం చివరిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యితోటి జీడిపప్పులు వేయించుకున్నాం. అలాగే స్టార్టింగ్లో 1 టీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకున్నాం, అంతే. కానీ ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఈ రెసిపీలో మనం సర్వ్ చేసుకుంటున్నప్పుడు వేడివేడిగా కాచినటువంటి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కనుక సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.